Starts.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం సుమారు 10:50 ప్రాంతంలో నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసిన పిల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారణకు వచ్చింది. మా సీనియర్ కౌన్సిల్ ఉన్న మురళీధరరావు గారు వారు వాదనలో ప్రారంభించారు. వారి వాదనలు సుమారు ఒక అరగంట అయిన తరువాత, అంటే పబ్లిక్లో ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి వాటి గురించి వారు విశదీకరించారు. ఆ తర్వాత లెర్నెడ్ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు వారి అబ్జెక్షన్స్ ముందు వినాలి అని చెప్పి ఈ పిల్లుని ఎందుకు కోర్టు పక్కన పెట్టాలి అనే దాని మీద ఆయన మాట్లాడేది వినాలి అని చెప్పి లెర్నెడ్ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు అభ్యర్థించారు. కోర్టు వారు వారి వాదనలు వినిపించమని చెప్పిన తర్వాత సుమారు ఒక గంట పైగా వారు తమ వాదనలను వినిపించారు. వారి వాదనలో ముఖ్యాంశాలు అంటే రేపు సాక్షిగా ఎలా రాస్తారు నాకు తెలీదు, బట్ నేను విన్నాను కాబట్టి ముఖ్యాంశాలు. అఫ్కోర్స్ అడ్వకేట్ జనరల్ గారు అద్భుతమైన ఇంగ్లీష్ మాట్లాడతారు. కొన్ని కొన్ని పదాలు నాకు నిజంగానే అర్థం కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగులో, బట్ కాంటాక్ట్స్ని బట్టి వారి ఇంగ్లీష్ని కొంత నేను అర్థం చేసుకోగలిగాను. వారు ముఖ్యమైన పాయింట్, నేను యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీనని చెప్పారు. అది పచ్చబద్ధం. వారిని డిస్క్వాలిఫై చేయాలి అని చెప్పి 2020లోనే మేము పిటిషన్ వేసాం. అంటే సుమారు 4 సంవత్సరాల క్రితం.
క్వాజీ జ్యుడిషియల్ బాడీ అయిన స్పీకర్ గారికి అది సమర్పించాం. మీరు దాని గురించి మెన్షన్ చేయకపోవటం సమంజసం కాదు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ కేసు కొట్టేయాలి. ఆయన అబద్ధం చెప్పాడు YSRCP MP అని, ఆర్ రేదర్ ఒక నిజం చెప్పలేదు, ఆయన మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేశారు అని. అంటే ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పిటిషన్ ఫైల్ చేశాను. పిటిషన్ ఫైల్ చేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు దొంగ అని చెప్పి నేను అనగలనా? అనలేను కదా. కోర్టు నిరూపిస్తే అప్పుడు. అంతేగాని ఒక పిటిషన్ ఫైల్ చేశారు, నేను షెడ్యూల్ 10 వైలేట్ చేశాను అని. దాన్ని వాళ్ళు విన్నారు, పక్కన పడేశారు. ఎప్పుడో నన్ను పిలిచారు, నా స్టేట్మెంట్స్ తీసుకున్నారు. ఇది జరిగి కూడా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అయింది. మరి అది పక్కన పడేశారంటే ఏంటి దాని అర్థం? ఉపయోగం లేదనే కదా, అది చెల్లదనే కదా. ఇప్పుడు టర్మ్ కూడా అయిపోయింది. మరి దాన్ని మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగానే పార్లమెంట్లో నన్ను కన్సిడర్ చేస్తున్నారు. నిన్న కాక మొన్న నా స్థానం ఏదో పార్లమెంట్లో ఎక్కడో ఆఖరి బెంచ్లో కొత్త పార్లమెంట్లో నాకు లెటర్ కూడా ఇచ్చారు. మీ పార్టీ నాయకుడు మిథున్ రెడ్డి సలహా మేరకు నిన్ను పలానా నెంబర్లో 428 నెంబర్లో, అది ఆఖరి బెంచ్ అనమాట, అక్కడ నీకు కేటాయించడమైనది అని నాకు ఒక లోక్సభ ఆఫీసు నాకు లెటర్ ఇచ్చింది. దాన్ని కూడా మేము కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. దాన్ని కూడా కోర్టులో ఫైల్ చేయడం జరిగింది. వాళ్ళ నన్ను సస్పెండ్ చేయలేదు. వాళ్ళు సస్పెండ్ చేసుంటే నేను ఈ యువసర వైకాపా పార్టీ సభ్యుణ్ణి కాదు, ఒక సాధారణ ఎంపీననే చెప్పుండేవాడిని. కానీ మరి దాని మీద బాగా అల్పపానయ్యారు. అలాగే నేను పిల్లో నా మీద సిబిఐ కేసులు ఉన్నాయని, బ్యాంకులకు నేను రుణాలు ఎగ్గొట్టానని చెప్పలేదు అన్నారు. అందులోనే స్పష్టంగా ఉంది. ఈ పర్టికులర్ పిల్లులో జగన్మోహన్ రెడ్డి దోచిన కేసులకి, నేను చేసిన అభియోగాలకి, నా మీద ఉన్న కేసులకి ఏదన్నా సంబంధం ఉంటే అది మెన్షన్ చేయాలి అని పిల్ రూల్స్ ఉంది.